హాయ్ గైస్, నమస్తే అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే దుబాయ్లో వర్షం ఎలా కురుస్తుంది, ఇంకోటి ఏంటంటే మన క్లౌడ్ సీడింగ్ అంటే ఏంది, సంవత్సరానికి దుబాయ్ వాళ్ళు ఎంత ఖర్చు చేస్తారు వర్షం కురవడానికి, ఇది పూర్తి వివరాలు మనమైతే ఏ ఏ రూపంలో అయితే నేను క్రియేట్ చేసి విత్ ఇమేజెస్ అండ్ వీడియోస్ని క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తున్నా. ఓకేనా? ఇది మొత్తం అంటే A to Z క్లారిటీగా ఏమేమి కెమికల్ వాడతారు, మేఘంలో అది ఎలా కలుపుతారు, ఓకేనా? ప్రతి డీటెయిల్స్ అయితే నేను ఏ రూపంలో అయితే క్రియేట్ చేసిన వీడియో పూర్తి వరకు చూడండి, ఓకేనా? మిస్ చేయకండి, అలాగే లైక్ కొట్టండి. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది, చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళకి ఎవరికైనా చూడొచ్చు అనమాట. తెలియని వాళ్ళు కూడా దాదాపు దుబాయ్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది, కాబట్టి తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుంది. కాబట్టి నేను ఏ ఏ రూపంలో అయితే ఖచ్చితంగా క్రియేట్ చేసిన, ప్లీజ్ కొంచెం చూడండి, అలాగే లైక్ కొట్టండి. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం.
Dubai లో వర్షాలు ఎందుకు తక్కువ? దుబాయ్ ఉన్న ప్రదేశం ఒక డెజర్ట్ రీజన్. ఇక్కడ వేడి ఎక్కువ, తేమ తక్కువ, మేఘాలు చాలా అరుదుగా ఏర్పడతాయి. అందుకే సంవత్సరానికి కొన్ని రోజులు మాత్రమే వర్షం. తాగునీటి కొరత, వ్యవసాయం చాలా కష్టం. ఈ సమస్యల వల్ల UAE government ఒక కొత్త టెక్నాలజీపై దృష్టి పెట్టింది. క్లౌడ్ సీడింగ్ అంటే ఏమిటి? ఇప్పటికీ ఉన్న మేఘాలను వర్షం కురిపించేలా ప్రోత్సహించే ప్రక్రియ. గమనించండి, ఇది కొత్త మేఘాలు సృష్టించదు, మేఘాలు ఉన్నప్పుడే పని చేస్తుంది. సింపుల్ ఉదాహరణ, చిన్న నీటి బిందువులు కలిస్తే పెద్ద బిందువులు అవుతాయి, బరువు పెరిగి వర్షంగా పడతాయి. ఈ ప్రాసెస్ని ఆర్టిఫిషియల్ గా చేయడమే క్లౌడ్ సీడింగ్. దుబాయ్లో క్లౌడ్ సీడింగ్ ఎలా చేస్తారు? స్పెషల్ ఏరోప్లేన్స్ ద్వారా. UAEకి ప్రత్యేక క్లౌడ్ సీడింగ్ విమానాలు ఉన్నాయి. ఇవి మేఘాల్లోకి వెళ్లి సాల్ట్ పార్టికల్స్, సిల్వర్ అయోడైడ్ లాంటి కణాలు స్ప్రే చేస్తాయి. ఈ కణాలు నీటి బిందువులను ఆకర్షిస్తాయి. చిన్న డ్రాప్లెట్స్ పెద్ద డ్రాప్లెట్స్ గా మారతాయి. డ్రోన్స్ మరియు ఎలక్ట్రిక్ చార్జ్ టెక్నాలజీ. ఇటీవల దుబాయ్ డ్రోన్స్ ఉపయోగిస్తోంది. మేఘాల్లోకి ఎలక్ట్రిక్ చార్జ్ పంపుతుంది. దీనివల్ల నీటి కణాలు వేగంగా కలుస్తాయి, వర్షం పడే అవకాశం పెరుగుతుంది. ఇది ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ. వర్షం ఎలా కురుస్తుంది? మేఘాల్లో చిన్న నీటి బిందువులు, క్లౌడ్ సీడింగ్ కెమికల్స్ బిందువులు కలుస్తాయి, పెద్ద బిందువులవుతాయి, బరువు పెరిగి వర్షంగా కురుస్తాయి. నేచర్ని కంట్రోల్ కాదు, నేచర్కి హెల్ప్ చేయడం. ఇది సేఫా, డేంజరస్ ఆ? చాలామంది అడిగే ప్రశ్న ఇదే. ఇది ప్రమాదకరమా? UAE government మరియు సైంటిస్ట్స్ ప్రకారం భారీ తనిఖీ గుర్తు కెమికల్స్ చాలా తక్కువ మోతాదులో మనుషులకు పెద్ద హాని లేదు. పర్యావరణంపై ప్రభావం చాలా తక్కువ. కానీ ఎక్కువగా వాడితే ఫ్లడ్ రిస్క్ ఉంటుంది. అందుకే పూర్తిగా మానిటర్ చేసి చేస్తారు. దుబాయ్ ఎందుకు ఇంత ఖర్చు చేస్తోంది? దుబాయ్ క్లౌడ్ సీడింగ్ చేసే కారణాలు: వాటర్ షార్టేజ్ తగ్గించడానికి, గ్రౌండ్ వాటర్ పెంచడానికి, అగ్రికల్చర్ సపోర్ట్, ఫ్యూచర్ జనరేషన్స్ కోసం. ప్రతి సంవత్సరం కోట్ల డాలర్లు ఖర్చు చేస్తుంది UAE. మన దేశంలో చేయవచ్చా? అవును, భారతదేశంలో కూడా కొన్ని రాష్ట్రాల్లో డ్రాట్ టైంలో క్లౌడ్ సీడింగ్ చేశారు. కానీ వెదర్ సూటబుల్ ఉండాలి, మేఘాలు తప్పనిసరి. కన్క్లూజన్ అంతే ఫ్రెండ్స్, దుబాయ్లో వర్షం అనేది మంత్రం కాదు, మాయ కాదు, ఇది సైన్స్ ప్లస్ టెక్నాలజీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం.